పేరు Bandaru Ananda Prasad, All India Weavers ఫెడరేషన్కి జాతీయ అధ్యక్షునిగా కొనసాగుతూ ఉన్నాను. పెడన పురపాలక సంఘానికి అధ్యక్షునిగా చేసి ఉన్నాను. ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, మొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో చేనేతలకు పూర్తిగా అన్యాయం జరిగిందని, వారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేతన్న నేస్తం 80,000 మందికి ఇస్తూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా 2,50,000 నుంచి 3 లక్షల వరకు చేనేత కార్మికులు ఉంటే అందరికి కూడా ఇవ్వాలని చెప్పి పట్టుబట్టిన అప్పటి ప్రతిపక్ష నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మరి ఇప్పుడున్న బడ్జెట్లో నేతన్న నేస్తానికి ప్రతి సంవత్సరం చేనేత కార్మికులకు 24,000 ఇచ్చే పథకాన్ని పూర్తిగా తొలగించినట్టుగా కేటాయింపులు బట్టి అర్థమవుతూ ఉంది. అలాగే నేతన్న నేస్తం ఒకటే ఇవ్వటం కాదు, మరి చేనేత సహకార సంఘాలు కూడా పూర్తిగా ఆదుకోవాలని చెప్పి, చేనేత పరిశ్రమ నిలబడాలంటే సహకార సంఘాలే ఆయువుపట్టని చెప్తూ చేనేత సహకార సంఘాలకు రావాల్సిన ప్రభుత్వ బకాయిలు ఏవైతే 5 కాంపోనెంట్స్, పావలా వడ్డీ కావచ్చు, థ్రిఫ్ట్ ఫండ్ కావచ్చు, మార్కెటింగ్ ఇన్సెంటివ్ కావచ్చు, రిబేట్ పథకం కావచ్చు, ఇట్లా ఈ 5 పథకాలను కూడా కొనసాగించాలని చెప్పి మరి తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతిపక్షం ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో డిమాండ్ చేయటం, దాని గురించి వైసీపీ ప్రభుత్వం మీద విమర్శలు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మేము డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేతన్న నేస్తం ఒకటే ఇవ్వటం కాదు, చేనేత సహకార సంఘాలు కూడా మరి బకాయిల చెల్లింపుకి బడ్జెట్లో కేటాయింపు చేయాలని చెప్పి మీరు పోరాటం చేసినట్టుగా మాట్లాడారు అప్పట్లో. మరి ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం ఇచ్చిన నేతన్న నేస్తాన్ని ఎత్తివేయటమే కాకుండా మీరు ఏదైతే చేనేత సహకార సంఘాలకి ఆ 5 కాంపోనెంట్స్ ప్రకారం, 5 పథకాల ప్రకారం ఏదైతే బకాయిలు ఉన్నాయో బకాయిలు కూడా రిలీజ్ చేయమని చెప్పి మీరు పట్టుబట్టారో మరి అవి కూడా పూర్తిగా మీరు విస్మరించడం అనేది చాలా దారుణం. దీన్ని పూర్తిగా ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ ఖండిస్తూ ఉంది. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేనేతలకు మేలు చేసినట్టుగా మాట్లాడుతూ ఈరోజు మీరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత చేనేతలను పూర్తిగా విస్మరించడం, కనీసం గత ప్రభుత్వం ఇచ్చిన నేతన్న నేస్తం పథకాన్ని కూడా రద్దు చేయడం అనేది చేనేతలకు పూర్తిగా ఇది ద్రోహంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇంకో ప్రధానమైన విషయం ఏంటంటే, గత ప్రభుత్వం 56 కుల కార్పొరేషన్లు ఏర్పాటు చేసినప్పుడు చేనేతలకు కూడా ఒక 4 కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి 4 కార్పొరేషన్లు ఏర్పాటు చేయాల్సిందే ఒక కార్పొరేషన్గా పరిమితం చేస్తూ మిగతా చేనేత కులాలందరినీ కూడా విస్మరించడం జరిగింది. ఇప్పుడు ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ అనేది అన్ని చేనేత కులాలకే సమాన ప్రాతినిధ్యం ఇచ్చే వ్యవస్థ ఇది. ఇక మీరు ఎన్నుకోబడి ఈరోజు మంత్రివర్గంలో ప్రముఖమైన స్థానంలో మీరున్నారు.
మీరు మంగళగిరికి ప్రాతినిధ్యం చేస్తూ కూడా బడ్జెట్లో గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే తక్కువ కేటాయింపులు జరుగుతూ ఉంటే మీరు ఏం చేస్తూ ఉన్నారు? కనీసం చేనేతల ఓట్లతో నేను గెలిచాను, చేనేతలకు బడ్జెట్లో ఎంత కేటాయింపులు జరిగినాయని అవగాహన కూడా మీరు చేసుకోకపోతే, చేనేతల ఓట్లతో మనం గెలిచాము, ఇప్పుడు చేనేతలకు బడ్జెట్లో కేటాయింపులు జరగకపోతే మనం ప్రశ్నిస్తారన్న భయం కూడా మీకు లేకపోతే, మీరు ఎన్నిక కాబట్టి కూడా ఈ మంగళగిరికి కానీ ఈ రాష్ట్రంలో చేనేతలకు కానీ ఏం చేసినట్లు అవుతుంది? ఇది పూర్తిగా మీ తప్పిదంగానే మేము భావిస్తూ ఉన్నాం. దాన్ని మీరు సరి చేసుకుంటే మరి ఇక్కడ ఉన్న చేనేతలు మిమ్మల్ని గెలిపించినందుకు మీరు వాళ్ళకి న్యాయం చేసిన వాళ్ళుగా మీరు గుర్తింపబడతారు. ఇంకో ప్రధానమైన విషయం, గత 2-3 నెలల కిందట చేనేత శాఖ మంత్రిని ఎస్ సవిత గారిని కూడా మేము కలిసి ఒక గంట సేపు చర్చలు చేయడం జరిగింది. ఆవిడ కూడా చాలా సానుకూలంగా మా సమస్యలను విన్నారు. నా వంతుగా నేను ప్రయత్నం చేస్తాను మీ సమస్యల పరిష్కారం కోసం ఆవిడ కూడా చక్కగా చెప్పారు.
ఈ పత్రికా సమావేశంకి ఇచ్చిన మీడియా సోదరులకందరికీ నమస్కారం. నా పేరు Inamala Sivaram Prasad, All India Weavers Federation Andhra Pradesh రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. ఈనాటి ముఖ్యంగా సమావేశంలో చెప్పవలసింది మా జాతీయ అధ్యక్షులు చాలా వివరించారు. ఏ ప్రభుత్వాలు మారినా చేనేతల కష్టాలు అనేవి రావణ కష్టంలాగా రగిలిపోతున్నాయి తప్పితే చేనేతల కష్టాలు తీర్చడానికి ఏదో తీపి మాటలు చెప్పి ఎలక్షన్లో పబ్బం గడుపుకోవడం తప్పితే ఏ ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ నాయకులు కానీ చేనేతలకు మేలు చేసిన దాఖలాలు ఏమాత్రం సుదూరం అయిపోయాయి. అసలు ఏమాత్రం వాళ్ళు చేనేతలకు సహాయం చేసినటువంటి వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి కూడా కించిత్తు కూడా శ్రమించినట్టు దాఖలాలు ఏమాత్రం కనిపించట్లేదు. తర్వాత 5 పథకాల దక్కవలసినటువంటి బకాయిలు తీర్చకపోవడం అనేటి విషయం అయితేనేంటి, తర్వాత ఎన్నికల ముందు చేసిన వాగ్దానాలను నీరుగార్చి ఏదో పబ్బం గడుపుకోవడానికి చేసినటువంటి ప్రగల్భాలుగా వాగ్దానాలుగా వాళ్ళు గెలిచిన తర్వాత కాలరాయడం ఇటువంటి ఖండిస్తూ ఈ చేనేతల సమస్యలను కష్టాలు తీర్చడానికి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషను ఎంత దూరమైనా వెళ్తుంది. కొంతకాలం ఎన్నికల తర్వాత ఈ కూటమి ప్రభుత్వానికి కొంత సమయం ఇచ్చి వాళ్ళు చేనేతలకు తగిన విధంగా చేసిన వాగ్దానం ప్రకారం వాళ్ళ మాట నిర్వహించుకుంటారని చెప్పి కాస్త కాలం మేము వెయిట్ చేశాం. ఇక రాబోయే కాలంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషను ఈ చేనేతల సమస్యలు తీర్చడానికి ఉద్యమిస్తుంది. వీళ్ళు చేసినటువంటి ఈ పనుల్ని ఏదైతే ఉందో కష్టాలు తీర్చకుండా వాళ్ళు దాటివేయడం దాన్ని పూర్తిగా ఖండిస్తూ
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి బడ్జెట్ గతంలో 2,40,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే ఇప్పుడు 2,94,270 కోట్ల రూపాయల బడ్జెట్టు. అంటే 52,000 54,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో అంచనాలు పెంచారు. పెంచిన కారణంగా బడ్జెట్లో ప్రతి ఒక్కరికి కూడా వేలాదికి వేల రూపాయల కోట్లు బడ్జెట్లో పెంచారు. కానీ నిత్యం ఎక్కడో ఒక చోట ధర్మవరం కానీ, చీరాల కానీ, పెడన కానీ, మదనపల్లి కానీ వారానికి ఒకసారి ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి చేనేత కార్మికుల పట్ల చేనేత బడ్జెట్లో 193 కోట్ల రూపాయలు, అది కూడా ఓన్లీ హ్యాండ్లూమ్ కాదు, హ్యాండ్లూమ్ అండ్ టెక్స్టైల్కి కేటాయించారు. గతంలో 200 కోట్ల రూపాయలు కేటాయిస్తే, అలాగనే నేతన్న నేస్తానికి 198 కోట్లు కేటాయిస్తే మొత్తం 400 కోట్లు కూడా చాలదని చెప్పి ఆనాడు తెలుగునాడు చేనేత కార్మిక సంఘం మేము అందరం కలిసి 1500 కోట్ల రూపాయలు కేటాయించాలన్నాం. ఈ రోజున బడ్జెట్లో పెరిగిన తర్వాత కనీసం 2000 కోట్ల రూపాయలు కేటాయించాల్సిన కనీస ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదంటే చేనేతలంటే ఇంత చిన్న చూపా అని చెప్పని అడుగుతున్నాం. ఇక్కడ నారా లోకేష్ గారు ఆటో నగర్లో mangalagiriలో చేనేత శాల అని చెప్పని విదేశాల నుంచి వచ్చిన వాళ్ళని, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని తీసుకొచ్చి అందరినీ తీసుకొచ్చి ఆ శాలను చూపించి మేము ఈ ఉత్పత్తులను పెంచుతున్నామని చెప్పని చెప్తున్నారు. మొత్తం కలిపితే అక్కడ 30 నుంచి 40 మగ్గాలు ఉన్నాయి. రాష్ట్రంలో 2 లక్షల మగ్గాలుంటే 30-40 మగ్గాలకే నువ్వు పని చూపించేసి తతిమా 2 లక్షల మగ్గాలకి పని చూపించకుండా బడ్జెట్లో కేటాయించకపోతే వాళ్ళు ఎట్లా బ్రతకాలని చెప్పని ఈ మంత్రి గారు ఆలోచిస్తున్నారు, ఈ ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నాడు, ఈ ఉప ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నాడు. సవిత గారు కూడా చెప్పారు, బీసీ సంక్షేమ సంఘం అంటూ హ్యాండ్లూమ్ మినిస్టర్, ఎంత చేసినా కానీ బడ్జెట్ కాకపోతే మేము కూడా ఏం చేయలేము అని చెప్పని. గతంలో కూడా ప్రభుత్వం 4 శాఖలు కేటాయించింది చేనేతల కులాలకి, కానీ ఇప్పుడు కూడా కార్పొరేషన్ కేటాయిస్తున్నారు, కానీ వాళ్ళకి బడ్జెట్లో కేటాయించడం మటుకు కేటాయించట్లేదు. అలాగనే కార్పొరేషన్లకి ఈ చేనేతల మంత్రికి అంటే హ్యాండ్లూమ్ బడ్జెట్లో కూడా ఖచ్చితంగా 2000 కేటాయించాలి. అలాగనే ఇప్పుడు సహకార సంఘాలు చాలా తీవ్రమైన నష్టంలో ఉన్నాయి. దానికి నష్టం పాలకులు. కొన్ని నిజాయితీగా నడిపే సొసైటీలు 25 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు వడ్డీలకు తీసుకొచ్చి ఈరోజు నెలకి 50,000, 70,000, లక్ష రూపాయల వడ్డీలు కడతా ఉన్నారు. ఆ వడ్డీలు కట్టేటప్పుడు వాళ్ళకి కేటాయించాల్సిన డబ్బు ఈ ప్రభుత్వం కేటాయించకపోతే, నువ్వు ఇవ్వాల్సిన 100 కోట్లు ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కడ పని చూపిస్తారు కార్మికులకి? కార్మికులు పని చూపించిన కారణంగానే ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి.
వర్ధిల్లాలి చేనేత కులాల ఐక్యత, వర్ధిల్లాలి చేనేత కార్మికుల ఐక్యత, జిందాబాద్ ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్.
కేటాయించాలి బడ్జెట్లో 2000 కోట్ల రూపాయలను కేటాయించాలి. చేనేతకు 2000 కోట్ల రూపాయల బడ్జెట్లో కేటాయించాలి. 2000 కోట్ల రూపాయల చేనేత బడ్జెట్కి వర్ధిల్లాలి ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్, వర్ధిల్లాలి ఆల్ ఇండియా వీవర్స్.